హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, మా విలేజ్లోనైతే ఇలాగుంది పరిస్థితి. చూసారా, మా విలేజ్లోనైతే ఇలా ఉన్నాయి టంక పురుగులు. అలాగచ్చి ఒక్క మా ఇల్లుకే కాదు, ప్రతి ఇల్లుకు ఇలాగే ఉంది. మా ఇంట్లోనైతే అసలు ఒకవేళ భోజనం చేయాలన్నా, ఎవరైనా చుట్టాలు కానీ వచ్చినా కానీ చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా మందు దీనికి వేసిన తర్వాత ఇంట్లో రాకుండా ఉండాలంటే ఏదైనా చెప్తారేమో అనేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ పురుగులు మీ ఊర్లో ఉందో లేదో మాకైతే తెలియదు, కానీ నిజంగా మా ఊర్లోనైతే చాలా ఎక్కువ.
అమ్మా.
ఒక్క మా ఇల్లుకే కాదు, ప్రతి ఇల్లుకు, ప్రతి ఇంటికి కూడా ఇలాగే సేమ్ టు సేమ్ ఉంది. చూసారా ఫ్రెండ్స్?
ఏం ఇంత లోకానే అబ్బా.
ఇంత లోకానంటే మరి మేము ఊరికి పోయింది, పొట్ట అయిపోయింది.
ఈరోజు దోశ చేస్తే
మొత్తం ఇంటి మొత్తం ఇలాగే ఉంది. అసలు వంట చేసి తినాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. మొత్తం ఇంట్లో కూడా అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్.
తగ్గాలని ఈరోజు దోశ చేసాం ఫ్రెండ్స్. కానీ మరి 2 రోజుల్లో తగ్గుతుందో లేదో కొంచెం చూడాలి. ఏది మచ్చా, ఏంటి ఇలాగా?
ఏం మచ్చా, ఇది ఏంటో తెలీదు. చూడు, గుప్పులు గుప్పులుగా వచ్చేస్తుంది.
ఏందిరా బాబు?
చూసావా కదా మౌనిక?
చాలా ఎక్కువ ఫ్రెండ్స్ టంక పురుగులు. మా ఇంట్లోనే అయితే గుంపులు గుంపులుగా తరలి వచ్చేస్తుంది. ఒక్క మా ఇంటికే కాదు,
అది కూడా కదా.
అన్ని ఇంట్లో కూడా ఇలా సేమ్ టు సేమ్ ఇలాగే ఉన్నాయి. కానీ భోజనం చేయాలన్నా, వంట చేసుకోవాలన్నా, లేదంటే మంచినీళ్ళు కుళాయి నుంచి పట్టుకొచ్చి ఈడాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఎక్కడ మట్టినా కానీ సేమ్ టు సేమ్ ఇలాగే ఉన్నాయి. దీనికి ఏ మందు వేసినా కూడా కనీసంగా అది సావట్లేదు, ఇంట్లోనే వచ్చేస్తున్నాయి. ఒక్క మా ఇంటికే కాదు, చాలా ఇండ్లకి ఇలాగే ఉన్నాయి. ఎక్కడ మట్టినా కానీ ఇదిగో మట్టింది అలాగే అలాగే అయిపోతుంది. కానీ స్మెల్ అయితే చాలా గట్టిగా ఉన్నాయి. భోజనం కూడా తినలేని పరిస్థితి. బీసిన్ కానీ లేకపోతే దోమల పిండి అంటారు కదా, అలాంటిది కూడా చాలామంది, మేమైతే వేయలేదు కానీ చాలామంది వేసారు, అయినా కానీ తగ్గలేదు. చూసారా ఫ్రెండ్స్, అదిగో చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడు సుడిసాను కదా, పావు గంటలో మళ్ళీ దీనికన్నా ఎక్కువ వచ్చేస్తుంది ఫ్రెండ్స్.